మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారిని, గాజువాక అసెంబ్లీ అభ్యర్థిగా గుడివాడ అమర్నాథ్ గారిని గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో మనము భాగస్వాములవుదాం. ఇట్లు మీ గుడివాడ అనూష లతీష్, 68వ వార్డు కార్పొరేటర్, గాజువాక నియోజకవర్గం, విశాఖ జిల్లా. మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారిని, గాజువాక అసెంబ్లీ అభ్యర్థిగా గుడివాడ అమర్నాథ్ గారిని గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో మనము భాగస్వాములవుదాం. ఇట్లు మీ మహమ్మద్ ఇమ్రాన్, 66వ వార్డు కార్పొరేటర్, గాజువాక నియోజకవర్గం, విశాఖ జిల్లా. మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారిని, గాజువాక అసెంబ్లీ అభ్యర్థిగా గుడివాడ అమర్నాథ్ గారిని గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో మనము భాగస్వాములవుదాం. ఇట్లు మీ రాజాన రామారావు, 71వ వార్డు కార్పొరేటర్, గాజువాక నియోజకవర్గం, విశాఖ జిల్లా.
బల్లల్ని ముందుగా వేసబోతాను.
కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ మాట్లాడుతున్నాను. అలాగే స్టేట్ హజ్ కమిటీ సభ్యులుగా ఉన్నాం మనం. ఈరోజు వరకు కూడా మన గాజువాకలో ప్రతి ఒక్క గడప గడపకు కూడా మన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే అభ్యర్థి అమర్నాథ్ గారు ప్రతి గడపకి వెళ్ళి, ప్రతి వీధికి వెళ్ళి కూడా మనం విస్తృత స్థాయిలో ప్రచారాన్ని ఇప్పటివరకు చేసుకున్నాం మనం అందరం కూడా. ఈ ప్రచారంలో భాగంగా ప్రతి అక్క చెల్లెమ్మలు కూడా మేమందరం కూడా జగనన్న వెంటే ఉంటున్నాం. జగనన్న చేసినటువంటి సంక్షేమ పథకాలే మన వైఎస్ఆర్ ప్రభుత్వానికి శ్రీరామ రక్షగా ఉంటాయని చెప్పేసి వాళ్ళందరూ చెప్తూ ఉంటే మేము చాలా ఆనందదాయకంగా అనిపిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో మన సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు నించుంటారు. అదేవిధంగా గాజువాకలో మన మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు భారీ మెజార్టీలో కూడా గెలవబోతూ ఉన్నారు. అన్ని సర్వేలు కూడా మన గుడివాడ అమర్నాథ్ వైపే ఉన్నాయని చెప్పేసి మేము కూడా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. ఈ 2 రోజులు కూడా ప్రతిరోజు ప్రతి కార్యకర్త కూడా ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ప్రతి అక్క చెల్లెమ్మలు, అలాగే ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి పౌరులు, అన్నదమ్ములు కూడా మా తల్లికి ఇంటికి గడప దాటనివ్వకుండా చేస్తున్నందుకు జగనన్నకి మేము గిఫ్ట్ రూపంలో గుడివాడ అమర్నాథ్ గారికి, అలాగే బొత్స ఝాన్సీ గారికి మేమందరం కూడా అండగా నిలుస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే మైనార్టీల విషయంలో కూడా పెద్దపీట వేసింది జగనన్న అని చెప్పేసి మేమందరం కూడా గట్టిగా నమ్ముతున్నాం. మైనార్టీ ఓట్లందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టీడీపీ, జనసేన మరియు ఈ బీజేపీ ఈ ఉమ్మడి పార్టీలు ఎప్పుడు కూడా నమ్మరు, నమ్మబోరు అని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మన విశాఖపట్నానికి మన ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు అనే నినాదాన్ని గట్టిగా మేమందరం కూడా ఈ యొక్క సంవత్సరం పాటు మేమందరం కూడా మద్దతు ఇచ్చినట్టు మొన్న మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మన గాజువాకలో సభలో కూడా ఈ యొక్క కూలంకుషంగా చెప్పడం కూడా జరిగింది. ఎంప్లాయీస్కి కానీ ప్రతి ఒక్కరికి కానీ అండగా నిల్చునే వ్యక్తి మన అందరి మనిషి, మన అందరికీ ప్రతి గడప కూడా ఆలోచించే మనిషి, మన అందరి ముద్దుబిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం కూడా why not 175 రూపంలోనే 175కి 175 స్థానాలు మేమందరం కూడా ఘనంగా గెలుచుకొని జూన్ 4వ తేదీన మేమందరం కూడా సంబరాలకి రెడీ అవుతా ఉన్నాం.